ఏమి పాపపు జన్మము ఆడ జన్మ మెట్లు నిర్మాణించిరో ఆడ జన్మ.
ఏమి పాపము జన్మము ఆడ జన్మ ఇటు తెచ్చారు ఆడ జన్మ.
ఏయ్. వాయమ్మ చెలిమణి తాతయ్య సభలోన కవులు ఆర్మనాబే కవులు గాయకులు పండితులు విద్వాంసులు పరమ పండితులు కూడా అందరూ కూర్చున్న వారే కదా.
అమ్మా. అమ్మా. సభలోన కవులు కవులు గాయకులు పండితులు విద్వాంసులు అవునవును అందరూ వచ్చి కూర్చున్నారమ్మా.
తాతయ్య అదినుగాక ఈ రోజు మరి యొక్క భాగవతాన్ని ఆడించే మహానుభావులు ఎవరు చెప్పు, పేరు చెప్పు, పేరు రాపించిందా?
కాక అవును ఎవరంటే ఇంకా పేర్లు jakkula
ఆ
jakkula venkanna గారు ఈ భాగవతాన్ని ఆడిపిస్తున్నారు.
స్వర్గస్థులైన ఆ ఆ
కావున jakkula వెంకన్ననే మన విషయ భవ.
కుమారుడు రఘు జగదీష్ గారు మరి యొక్క తండ్రి ఆత్మశాంతి కొరకయ్యి మనకి ఈ రోజు సతీ సావిత్రి అనే భాగవతం ఆడిస్తున్నారు కాబట్టి వారిని వారి కుటుంబాన్ని సర్వకాల సర్వ వ్యవస్థల యందు ఆ భగవంతుడు తోడుగా నీడగా ఉండి వారి యొక్క వృత్తి యందు వారి యొక్క పంట యందు మరి సదాకాలము తోడై ఉండుగాక.
అవునవును కై ఆడిపిస్తున్నారు. అవును ఉండి అవును
విజయ్ భవ.
ఆహా విజయ్ భవ.
ఏయ్ అర్మణై, ఏయ్ ఏం చూస్తాను, మనసు ఎటు ఉన్నది?
లలనా శ్రీలోకమాత ఇందిరా
<laughs>
శ్రీలోకమాత ఇందిరా బాలేంద్రుని భాగ్యలక్ష్మి పంకజనేత్రి లాలిత గోపరిపాలన నీలాలకి రాగదమ్మా నీరజనేత్రి.
నీరజనా.
ఓయమ్మ చలి పరమ పావన శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన. తలలు గట్టిగా తలలు గట్టిగా కొట్టాలి.
వెంకటరమణ పరమ పావన,
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన
వెంకటరమణ పరమ పావన,
సురవరముని పూజిత గరుడోరగ సేవిత సురవరముని
పూజిత కరుణోదర సేవిత,
సురవరముని పూజిత గరుడోరగ సేవిత
పూజిత కరుణోదర సేవిత,
కరుణాకర హృదయాకర కరుణ తోడ బ్రోవు సుర పరమ పావన. తలలో
వెంకటరమణ పరమ పావన.
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన. తాతయ్య,
అమ్మా,
సభ చూస్తే చాలా సిగ్గేస్తుంది.
నీకు సిగ్గనిపిస్తుందా? సిగ్గు చిన్నప్పుడే వాయే, మానం మంచాల వాయే. ఉన్నాయి నువ్వు అది కుదుద్దా?
ఓ తాత సిగ్గే.
ఓ ఏ పోతుందా?
కోటి భాస్కర ధనదీటుగా నన్ను బ్రోవుసురా కోటి భాస్కర.
కోటి భాస్కర
పాటకాశిలాయుధ భూటక వరదాయక తలలో పాటకాశిలాయుధ భూటక వరదాయక. తలలు గట్టిగా కోరస్. నాటక సామ్రాజ్ఞి హరి నారాయణ నన్ను బ్రోవు పరమ పావన.
వెంకటరమణ పరమ పావన.
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన.
అమ్మా,
స్వామి, తాళాలు కొట్టే స్వాములు కొంచెం చేతులకు బలం ఇవ్వండి, భయపడకండి. అంతా అందరము మనం కళాకారులమే, కొంచెం ప్రోత్సహించాలి.
రావాలి.
తాతయ్య జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగానే ఉన్నా, రావాలమ్మా.
వస్తున్నానమ్మా. నీకై వేచి తినయ్యా ఓ ఏకాంతారామయ్యా, నీకై వేచి తినయ్యా.
ఓ రామయ్యా వేసితేనయ్యా,
నీకై వేచితిమయ్యా. నీవు నడచే త్రోవలోన, నీవు నడచే పువ్వులు బరసితిమయ్యా. ఓ ఏకాంతార
నెర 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 బండి, చెర చెర నిలుపు బండి, నెర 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 బండి, చెర చెర నిలుపు బండి, నెర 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 బండి. లేడీ సైకిల్ బండి బోల్తా కొట్టిందండి, నెర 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 బండి, చెర చెర నిలుపు బండి, నెర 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 బండి. ఓయ్ నా ముచ్చట, నా ముచ్చట, నీది కాదు, నీది కాదు, నీది కాదు, నీది కాదు, నా ముచ్చట. రావాలని. ఏయ్ అరుణి,
బామానే భయ్యారి
ఏం పోరి మాట్లాడవే, నా ఏలు కుర్స ఎర్ర పోరి, ఏం పోరి మాట్లాడవే. పావులా పైసలు ఇస్తా పోరి, పట్టు చీరే తెచ్చుక పోరి. ఆటల పైసలు ఇస్తా పోరి, అతన రేఖ తెచ్చుక పోరి. ఓయ్ ఏ నా ముచ్చట నీది కాదు, నాదే నాదే. నీది కాదు. రావాలని.
భమను విను నా నామము తెలపెదా భమను, భమను విను నా నామము తెలపెదా భమను విను నా సమాజగమనర సభకే కంటివి. ఆ పామతిరా పెడలెదానోయమ్మా. దాసమను విను నా నామము తెలపె, దాసమను విను నా దాసమను విను నా నామము తెలపెదా.
అయ్యో నా ముద్దులయ్యా, అయ్యో నా ముద్దులయ్యా, నువ్వు నెమిలి ఆటలాడి నేల కొరికితీవా, అయ్యో నా ముద్దులయ్యా. అయ్యో ఇలాగా ఇది నా ఇంటి ముచ్చట. ఎలా అంటే నేను నా భర్త, మాకు చిన్న కొడుకున్నాడు.
ఆహా.
అయితే మేము చాలా పేదవారిమి, ఊళ్ళో ఉండం.
ఆహా.
ఊరి చివర చిన్న పూరి గుడిసె వేసుకొని ఆ గుడిసెలో ఉంటాం అన్నట్టు.
ఎట్లుంటారు? ఆహా. ఆహో.
అయితే చాలా పేదవారిమి కాబట్టి నా భర్త చాలా పెద్ద వేటగాడు.
ఆహా. ఓ. ఆహా.
ప్రతిరోజు వెళ్ళి అడవికి వెళ్ళి ఓ జినకన కుందేళ్ళ దుప్పిన ఏదో ఒక జంతువుని తీసుకువచ్చి ఊళ్ళో అమ్ముకుంటే వచ్చిన డబ్బులతో తిని బతికేవాళ్ళం.
ఆ. ఆ. ఆహా. ఆహా.
ఏ సైలెన్స్. అయితే ఇలా కొన్ని రోజుల నుంచి మా సంవత్సరం సాగిపోతున్నది.
ఆ. శభాష్.
ఒకరోజు నా కొడుకు చాలా ఆకలై నానా నాన్న నాకు ఆకలి అవుతుంది అనగానే నా భర్త చాలా ఆవేశం కొద్దీ అడవికి వెళ్ళాడు.
ఆ.
నా కొడుకు ఆకలి అవుతుంది, నేను అడవికి వెళ్ళి ఏదో ఒక షికారు చేసుకొని తీసుకువస్తే నా కొడుకు తింటాడని అడవికి వెళ్ళాడు.
ఓహో. ఆ.
అడవికి వెళ్ళాడు కానీ ఆ రోజు ఎలాంటి షికారు కాలే. అడవి మొత్తం తిరిగిండు తిరిగిండు తిరిగిండు, చివరికి ఇంటికి వస్తున్నాడు.
ఓహో.
సాయంత్రం రాగానే ఆ అడవిలో నెమలి కుర్రలు విప్పి నాట్యం చేస్తున్నది.
ఆ. ఆ.
బా, ఇన్ని సంవత్సరాల నుంచి నేను అడవికి వస్తున్నాను కానీ నెమిలి నాట్యం చేయంగా ఎప్పుడు చూడలే.
శభాష్. ఔ.
ఇంత పెద్ద అడవిలో ఇంత చిన్న నెమిలి నాట్యం చేస్తుంది, మరి నేను ఇంత పెద్ద మనిషిని, మా గుడిసెలో కూడా నేను నాట్యం చేస్తా అని బాగా సేపు అక్కడ కూర్చొని నెమిలి నాట్యం చూసి రాంగా రెండు బుడుబుంగ సీసాలు తాగిండు.
ఆ. ఆహా. ఔ. ఔ. ఆహా. ఆహా. ఏ కాదే పల్లా గుడుంబ.
గుడాంబ సీసాలు రెండు తాగిండు.
ఆ. ఆ.
పొద్దున వేడ మనిషి పొద్దుకి ఇంటికి వచ్చిండు.
ఆహా.
అయితే మా ఇంట్లో ఇలాంటి బుగ్గలు లేవు పిల్లగా, మేము పేదవారిమి కాబట్టి అసలే పూరి గుడిసె, ఆ గుడిసెలో చిన్న చిన్న దీపాలు ముట్టించుకొని పొద్దుకింది కదా అని ఆ గుడిసెలో నాలుగు అక్కల దీపాలు ముట్టించి పెట్టాను.
ఆహా. ఔ. ఔ. ఆహా. ఆహా.
పెట్టిన తర్వాత నా భర్త ఇంటికి వచ్చాడు.
ఆ.
వచ్చిన తర్వాత నేను ఉండేమన్నా అంటే, ఏమంటే కొడుకు ఆకలి అవుతుంది, మరి ఏమన్నా షికారు అయిందా తీసుకొచ్చినావా అంటే, ఇన్ని రోజులు మీరు చెప్తే నేను నిన్న, ఇవాళ నేను చెప్పిందే మీరు వినాలి అని బాలకృష్ణ డైలాగులు భారీ భారీ కొడతాడు.
ఆ. ఆ. ఔ. ఔ. కొట్టలయ్యా గత గంతా కూర తీసినాక.
కొట్టిన బాగా తాగిండు కదా, మన మాట వింటలేడు, మొత్తం బాలకృష్ణ డైలాగులో కొడతాడు.
అవు. అయినాడు. ఆ.
సరే నువ్వు చెప్పింది మీ వింటావని అన్న, అడవిలో ఒకడు చూసిన ఈ గుడిసెలో మీ ఇద్దరికి చూపిస్తా అంటాడు.
ఆ. ఆ. ఏంటిది?
అదే నేను అన్న, అడవిలో నువ్వేం చూసినావు, ఈ గుడిసెలో మాకేం చూపిస్తావంటే, అడవిలో నెమిలి నాట్యం నేను ఒక్కనే చూసిన, మీరు రాలే చూడలే, కాబట్టి ఆ నెమిలి ఎట్లా ఎగురుతుందో ఈ గుడిసెలో ఎగిరి చూపిస్తా అంటాడు.
ఆ. అవు. ఆ. అవు. అవు. ఆ. ఆహా.
అన్నాక నేనన్నా, మరి నెమలికి తోక ఉన్నది, రెక్కలు ఉన్నాయి, మరి నీకు లేవు కదా అని అన్న.
ఆ. అవు. అవు. ఆ.
మా ఇంట్లో పాత గడాంచి ఉండే, అది తెచ్చుకున్నా చేతిలో కట్టుకున్నాడు, రెక్కలు అయిపోయినాయి.
ఆ. శభాష్.
మరి తోక ఎట్లా అని అన్న, మా పయాంతసిని తాటిక మెదుసుకున్నా నడుం కట్టుకున్నాడు, తోక అయిపోయింది.
రెక్కలైన. ఆ. ఆ.
ఇక ఎట్లా ఎగురుతాడు, బాగా తాగిండు కదా, దీపాలు ముట్టించిన పొద్దుకింది, ఇక ఎట్లా ఎగురుతాడు, చెంగ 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 ఎగురుతాడు.
తోకాయ. అవు. ఆ.
అటుకుతాడు ఇటుకుతాడు. ఈ నడుము కట్టుకున్న తాటికమ్మ వేయిందా దీపానికి తగిలింది.
శభాష్.
దీపం బోర్ల పడ్డది.
ఆ, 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 ఆవు.
నా గుడిసె అంటుకున్నది, నా మోడు అంటుకున్నాడు, నా కొడుకును పట్టుకుని బయట కురికిన. ఇక నేను చచ్చిపోతా కావచ్చు, నా కొడుకు పట్టుకుని బయట కురికిన. ఈ అయినా కూడా ఇట్లా అత్తాండు ఇట్లా పోతాండు, ఇట్లా అత్తాండు ఇట్లా పోతాండు.
ఆహా. ఆ, ఆ. ఎందుకు?
ఎందుకంటే మా ఇంటి దర్వాజా చిన్నగా ఉన్నది, ఆయన చేతిలో కట్టుకుంది పెద్ద గడాంచ.
ఆ, ఆవు. గడాంచ.
ఆ గడాంచ మనిషిని బయట రానితలేదు.
రానిత్తలేదు.
అయితే అట్లా వస్తాడు ఇట్లా పోతాడు.
ఆ, ఆహా.
ఇక నేను చిరంజీవి స్టెప్పులు కావాల్సిన బయట కూర్చుని విజిల్ల మీద విజిల్లు, విజిల్ల మీద విజిల్లు ఎత్తాను.
ఎత్త ఎత్తను బాగా సంతోషమా.
మూడు సార్లు వచ్చిండు అటే వేడు.
అర్రే.
నా గుడిసె కాలింది, నా మొగడు కాలిండు, సచ్చిండు, ఎల్లెలకల పడ్డాడు.
ఆ, ఆ, ఆవు.
పాడు ముండకొడు కర్రగా ముట్టుకు ముట్టున్నాడు.
ఆవు.
ఆ శివంకడ కూర్చుని నేను ఏమని ఏడుస్తున్నా? అయ్యో నా ముద్దులయ్యా, అయ్యో నా ముద్దులయ్యా, నువ్వు నెమిలి ఆటలాడి నేల కొరిగితివా, అయ్యో నా ముద్దులయ్యా, నువ్వు నెమిలి ఆటలాడి నేల కొరిగితివా, అయ్యో నా ముద్దు. ఇలాగా ఆ శివంకడ కూర్చొని ఓ పాడుముండా కొడుక నెమిలాట నెమిలాట అని నీ పాడం మీద తెచ్చుకుంటివి, నన్ను నా కొడుకుని ఎవరి చేతిలో పెట్టిపోతువా?
ఆ, అవునవును.
నా శివంకడ కూర్చుని నేను ఏడుతున్నా. నేను ఏడుతాంటే నా కొడుకు చాలా ఆకలై వాడేమంటాడు, అవ్వ నువ్వు రేపే ఏడవచ్చు, ఎల్లుండే ఏడవచ్చు, కానీ నాకు బాగా ఆకలి అవుతుంది అని వాళ్ళ అయ్యని చూపించుకుంటే ఆ పోడేమంటాడు, అవ్వో నా ముద్దులవ్వా, అవ్వో నా ముద్దులవ్వా, నా కాకాలవుతుంది గుడ్లండి పెట్టే, అవ్వో నా ముద్దులవ్వా, నా కాకాలవుతుంది గుడ్లండి పెట్టే, అవ్వో నా ముద్దులవ్వా.
ఆహా. ఆవు. ఆ, ఆవు. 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 ఆ,
పిల్లగా
ఓయ్.
పిల్లగా వాళ్ళ అయ్యకే చూపించి, అవ్వ నాకు బాగా ఆకలి అవుతుంది, ఆ రెండు గుడ్లండి పెట్టు, ఆ రెండు గుడ్లండి పెట్టు అంటాడు.
ఆ, ఆ, ఆవు. ఆహా. ఆ, ఆ, ఆవు.
ఆమ్లెట్ ఎత్తావా ఉడకబెడతావా, ఆ రెండు గుడ్లు ఆ రెండు గుడ్లు అని వాళ్ళ అయ్యకే చూపిస్తాడు.
ఆహా.
గుడిసే కాలే, ఇంట్లో సామాన్లు కాలే, నా మొగుడు సచ్చే ఎలకల పడే.
ఆవు. ఆహా.
మరి ఈ పోరానికి గుడ్లేడ కనబడుతున్నాయని నేను చూస్తున్నా.
ఆవు.
వాళ్ళ అయ్యకే చూపించి ఆ రెండు గుడ్లేనే ఆ కనబడతలేవా, ఆ రెండు గుడ్లే ఆ రెండు గుడ్లే అని వాళ్ళ అయ్యకే చూపిస్తాడు.
అరే రే. ఆ, ఆ, ఆహా.
ఇక నేను ఏమన్నా, కొడుకో నా ముద్దు కొడుకా, కొడుకో నా ముద్దు కొడుకా, అవి గుడ్లు కాదురా మీ అయ్య.
ఆ.
ప్రశ్న వాళ్ళు ఎవరు?
దేవాయ తేంద్ర భావ నన్ను బ్రోవాయి చదరు రావా. దేవాయ తేంద్ర భా ఎప్పుడు కొడతావు ఇక? ఆ భవనంగా భవలింగ ఆ భవనాంగ దేవాయతేంద్ర పావా.
Hello hello, how are you? Excuse me, what your name? తుమార్ నామ్ క్యా హై? ఓ లడ్కి, ఓ తడ్కి.
బలిసినవా?
అమ్మా, మీ పేరు, మీ పేరు, మీ ఊరు, మీ సవిస్థానం అంతా చెప్పండి అమ్మా.
భాష ఏం భాష అది?
అమ్మా అంటే ఇంతకుముందు నుంచి నాకు దొరుకుతలేరు, మీరు అత్తారు పోతారు, అత్తారు పోతారు.
ఎవరికి?
అంటే మీ పేరు, మీ ఊరు చెప్తే మా ఊరు మా పేరు చెప్తా ఉన్నాడు అట్లా.
అవునా? అవసరమా?
అవసరమే.
ఏ
నీ పేరు చెప్తే నా పేరు చెప్తా, మీ ఊరు చెప్తే మా ఊరు చెప్తా, నీ నెంబర్ చెప్తే నా నెంబర్, అంటే ఇచ్చి పుచ్చుకున్నాడు అంతే.
నెంబర్లు ఇవ్వాలా?
లేదమ్మా, పేర్లు చెప్తే సరిపోతుంది.
సరే తాతయ్య, నువ్వు ఇంతగా బ్రతిమలాడుతున్నావు, బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు,
కాబట్టి అవునవును, నా గురించి కాదు, ఇక్కడ చాలా మంది కూర్చున్నారు కాబట్టి వాళ్ళ గురించి అడుగుతున్నా, నా గురించి కాదు.
ప్రేక్షకుల గురించి చెప్పాలా?
అంతే అంతే.
వెనకకు ముందుకు పోతున్నావు ఎందుకురా?
అంటే నా సామాన్లు మర్చిపోయినమ్మా.
అవునా? సరే తాత,
అమ్మ పట్టుకుంటావని పట్టుకున్నా.
ఉడతలు పట్టే పిడతల మొక్కపోడా, దొంగ కొల పట్టే జంగబిల్లు మొక్కపోడా?
నేనా?
ఏం మాట్లాడుతున్నావురా? మంచినీళ్ళలో మంచాలేసే దున్నపోతా.
ఏ కంకర మొక్క నంబర్ ఒక ట్యూబ్లైట్ అరిస్తే కరుస్తా, కరుస్తే అరుస్తా, నీ ఇంటికి వస్తా, నీ నట్టింటికి వస్తా, నీ బాత్రూంలోకి వస్తా.
ఏయ్ ఏయ్ నోర్మి, నువ్వు ఎలా ఉన్నావో తెలుసా?
ఎలా ఉన్నా?
ఈ మక్క తోటలో పెట్టిన చిట్టు బొమ్మలా ఉన్నావురా.
వాళ్ళంతా మా పాలోళ్ళే కాదు.
అందుకని అలా తయారయ్యావా?
అవునవును.
నువ్వు పెద్ద లంగవే నాకరికే.
నేను లంగనా?
అవును, మీ అయ్య లంగ, మీ తాత లంగ, నీ ముత్తాత లంగ, నువ్వు పెద్ద లంగవు.
నేను నేను లంగనా? కాదు, నువ్వు లంగ, మీ అమ్మ లంగ, మీ అక్క లంగ, నువ్వు లోపలేసుకున్నది పచ్చ లంగ.
దేవుడా నారాయణ నీచుడా. అయినా మా ఊరెక్కడ నీకు తెలుసా?
మీ గ్రామం, మీ పేరు, మీ సవిస్థానం అంతా చెప్పండి అని అడుగుతున్నా.
అవు చెప్తున్నాను రా.
చెప్పండి అమ్మ. మరే ఎక్కడ?
మా ఊరు ఎక్కడంటే, మా ఊరైనా కానీ చాలా దూరం ఉంటది.
కానీ చాలా దూరం ఉన్నదనుకో పేరుంటుందమ్మా.
అవునా? మా ఊరైనా ఎక్కడ తెలుసా?
దొడ్డికత్తందా అంటే దీర్ఘాలు బాగా ఇస్తానమని.
ఏయ్, అంత తొందర అవసరమా?
ఏ మెల్లని, ఏ అస్సలు పనిలేదు నాకు.
ఎక్కడికైనా పోతావా? తొందరపడకండి, మొత్తం అయిపోయినాక చూడాలి.
అదే అదే అదే.
అయినా మా ఊరు ఎక్కడంటే, మా ఊరు బొంబాయి అంటారు, నా పేరైనా రాంబాయి అంటారు.
ఎక్కడ? మీ ఊరు బొంబాయి, నీ పేరు రాంబాయి. మా ఊరు తెలుసా?
ఎక్కడ?
మా ఊరు మద్రాస్, నా పేరు రామదాస్.
అది మా ఊరు కానే కాదు.
నా కూడా కానే కాదు.
అవునా? నారి వినవే కోరి, నారి వినవే కోరి అడగిన తీరు తెలిపెదనే. నారి వినవే కోరి అడగిన
సారసాక్షిరో లేరు నా సరి, సారసాక్షిరో లేరు నా సరి, లేరు ఈ రేడు ఏడేలులో. తాత, మా ఊరైనా గాని సస్యశ్యామలము చేత పచ్చని పంటలచే ప్రతినిత్యము నెలకు 4 వర్షములు కురిచు ఎంతో సస్యశ్యామలంగా ఉండే మా పట్టణము మాద్రాదేశం అంటారు.
ఆహా అమ్మా. కానీ చేత చే అయినా కురుస్తూ పట్టణము మీ పట్టణం మాద్రాదేశం. మరి అందులో నివసించే మీ కులం, మీ పేరు చెప్పండి అమ్మా.
అవునా?
అవునా?
మాద్రాదేశంలో జీవించు వారమైన మా కులమైన ఏమిటో తెలుసా?
అయినా ఏమిటమ్మా?
క్షత్రియ కులము.
క్షత్రియులు అమ్ముతారమ్మా? అంటే మాద్రా దేశంలో మీరు క్షత్రియులు అమ్ముతారా అమ్మా?
కాదురో, శౌడానికి ఏమన్నా క్షత్రియ రాజులము, మహారాణులము.
ఏ లేదమ్మా, మంచిగా పనిచేస్తున్నాయి. ఓహో, రాజులా? మహారాజులు అంటే వీళ్ళందరూ రాజులేనా?
వీళ్ళందరూ రాజులే. ఇలా కొండవీటి రాజులు.
వీళ్ళందరూ అంటే కొండవీటి రాజులా, వడ్డి రాజులా?
కొండవీటి రాజు. ఏయ్, దొడ్డ రాజులు.
దొడ్డ రాజులా? అంటే నేను ఒక్కనే bagotham ఆటోని అమ్మా.
మూర్ఖుడా, పరహాస్యం కాదురా.
సరే, మీ పట్టణం మాద్రాదేశం
ఆడవారితో పరహాస్యం ఆడవచ్చునా?
అంటే నీతోనే.
నాతోని
మరి నీతో ఆడపోతే ఎవరితో ఆడాలమ్మా? ఇంట్లో అక్క చెల్లెలతోనే ప్రకాశకం ఆడాలి.
అగో అక్క చెల్లెలతో పరహాస్యం ఆడతావా?
బయట వాళ్ళతో ఆడితే వాళ్ళు ఊరుకుంటారా? తన్నరా?
పరహాస్యం ఆడామనుకో
బయట వాళ్ళతో ఆడితే వాళ్ళు కొడతారని ఇంట్లో వాళ్ళతో ఆడుతాను అట్లా.
బాగా మంచివాడు, తెలివివంతుడివే. సరే గాని మాద్రాదేశంలో జీవించు వారమైన క్షత్రియ వంశంలో జన్మించిన వారము.
అమ్మా అయినా ఆహా అవును.
మా నాన్న పేరైనా ఎవరు తెలుసా?
ఎవరమ్మా?
నీళ్లు పోయమంటే పాలు పోసే పవిత్రమైన గుణం గలవాడు మా నాన్న.
అవును.
ఎన్నో మేలులు చేసి, ఎంతో మందికి దాన ధర్మము చేసి, ఎంతో మందికి అనాథలకు, పేదవారికి, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించి, అన్నము లేని వారికి అన్నదానం చేసి ఎంతో మంచి పేరు తెచ్చుకున్న ఆ జానుభావుడు మా నాన్న అశ్వాపతి మహారాజు.
చేసి అవునవును. అవును. కట్టించి చేసి అవునవును. మీ నాన్నగారి పేరు అశ్వపతి మహారాజు.
అవునే, మాకు జన్మనిచ్చి నానా బాధలు పడి నీళ్లు పోయమంటే పాలు పోసే పవిత్రమైన గుణం గల ఆడది.
మరి మీ అమ్మ పేరు? అవును. పడి అవునవును.
ముక్కంటి దేవతలకు ఒక్క ప్రతులు బట్టి కోటొక్క దేవతకు 101 పూజ చేయగా ఆ భగవంతుని కృప కటాక్షము వల్ల జన్మించిన మా యొక్క అమ్మ మాలవిదేవి.
పట్టి చేయగా అవునవును. మీ తల్లి పేరు మాలవీదేవి, మీ నాన్నగారి పేరు అశ్వపతి మహారాజు.
అవునమ్మా.
మరి మీ పేరేంటమ్మా?
నా పేరా మిత్రినే చెలియస మిత్రినే మిత్రినే చెలియస మిత్రినే చెలియస
అవును. ఏ చెలియస
చిత్తమైన కుసామిత్రిని శ్యామల తత్రిగమన నిరో తరుణిరో వినగదే మిత్రినే చెలియస మిత్రినే చెలియస సావిత్రినే
అమ్మా.
నా నామంబు.
అవును.
మా నాన్నగారికి ఎన్నో ఆస్తి అంతస్తులు ఉన్నాయి, భూములు, అదిగాక రాజ్యము, సంపద ఎన్నో ఉన్నాయి.
ఉన్నాయి, భూములు, రాజ్యము, అవును, ఉన్నాయి.
కానీ ఎన్ని ఉన్నా కానీ ఇంటిలో నా పిల్లలు లేకుంటే అన్ని శూన్యమే అన్నారు.
కానీ అన్నారమ్మా.
ఎందుకో తెలుసా? ఈ ధనము, ఆస్తి, అంతస్తులు, మేడలు, మిద్దెలు ఏది కూడా మన వెంట రాదు.
అవును, రావు రావు.
మన వెంట వచ్చేది ఏంటో తెలుసా?
ఏమిటమ్మా?
మనము చేసుకున్న పుణ్యము, మనము చేసుకున్న పాపం, ఈ రెండు తప్పించి ఏది కూడా రాదు.
పాపం. అవునమ్మా, రాదు.
అందుకని మా నాన్నగారు చాలా బాధపడుతున్నాడు.
అవునవును.
ఎందుకంటే అన్ని ఉన్నాయి కానీ నా ఇంట్లో అమ్మాని పిలవడానికి, నాన్నాని పిలవడానికి పిల్లలు లేరని ఎంతో బాధపడుతున్నాడు.
ఆహా, పిల్లలు పిల్లలు అని. అవునమ్మా.
అప్పుడైనా నారద మహర్షి మా యొక్క ఇంటికి వచ్చి, అశ్వాపతి మహారాజా, నీవెంతో గొప్పవాడివి, నీ వంశము నిర్వంశము కాకూడదంటే మీ యొక్క గ్రామములోన వటా సావిత్రి అనే దేవత ఉన్నది.
వచ్చి మహారాజా, అవునవును, కాకూడదని అవును ఉన్నది.
ఆ దేవతను మీరు పూజించినట్లయితే మీకు పుత్ర సంతానము కలుగుతుందని చెప్పాడు.
అవునవును, కలుగుతుందని చెప్పారు.
అవును.
ఆ తర్వాత
ఆ తర్వాత మా నాన్న, మా అమ్మ, అందులో గ్రామ ప్రేక్షకులు అందరూ కూడా, ప్రజలందరూ కూడా, బ్రాహ్మణోత్తములు కూడా అందరూ కూడా ఒక 18 సంవత్సరాలు ఆ వటా సావిత్రి దేవిని నోము నోయగా.
అందరూ గ్రామ ప్రజలు. అవునవును. ఆహా, నువ్వేగా.